Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేశాను కదండి, డీమార్ట్కి అయితే వెళ్ళాను అని చెప్పేసి. సో డీమార్ట్లో ఏమేమి ఐటమ్స్ పర్చేస్ చేశానో అవన్నీ కూడా సెపరేట్గా వీడియో చేస్తానని కూడా ఆ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే డీమార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కనుక వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా డీమార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా ఇప్పుడైతే చూపించేస్తాను. సో కవర్స్ రెండు అయితే ఇక్కడే పెట్టుకున్నానండి. సో ఈసారి అయితే కొంచెం ఎక్కువ ఐటమ్స్ ఇంకా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇంకా వరలక్ష్మీదేవి పూజకి కావాల్సిన ఐటమ్స్, అలాగే కొన్ని కొన్ని ఇంటిలో కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా లిస్ట్ రాసుకుని అయితే పట్టుకుని వెళ్ళాను అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి లిస్ట్లో ఏమైతే రాసుకున్నానో అవైతే మెయిన్గా తీసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే టక్టకా అన్నీ చూపించేస్తాను. సో ముందుగా అయితే డీమార్ట్లో ఈ యొక్క పోపుల డబ్బా ఉంటుంది కదండి, సో ఇదైతే తీసుకున్నాను. యాక్చువల్లీ ఇలాంటిదే నేను ఒకటైతే తీసుకున్నాను. అదైతే పూజా మందిరంలో అయితే పెట్టుకుంటానండి. లైక్ పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అలాగే హారతి బిళ్ళలు అవన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఒకటే దాంట్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఒక బాక్స్ డీమార్ట్లో తీసుకున్నది ప్రీవియస్, అది పూజా రూమ్లో అయితే పెట్టుకుంటాను. అండ్ ఆల్రెడీ కిచెన్లోకి అయితే ఆ పోపుల డబ్బా అదంతా కూడా స్టీల్లో ఉన్నదిలేండి. సో ఇదైతే మెయిన్ దేనికి తీసుకున్నానంటే లైక్ మసాలా దినుసులు ఉంటాయి కదా, సో ఆ మసాలా దినుసులు అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో, లైక్ గరం మసాలా సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వేసుకుందాం అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. అండ్ కాస్ట్ అయితే దీని మీద 99 రూపీస్ అయితే ఉన్నదండి, చూస్తున్నారు కదా, ఇదొకటి అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంక డీమార్ట్కి వెళ్ళిన తర్వాత పాప్కార్న్ అయితే మాకు చాలా చాలా ఇష్టము. సో అందు గురించి అని చెప్పి ఒకటి జంబో ప్యాక్ పాప్కార్న్ అయితే తీసుకున్నాను. ఎస్పెషల్లీ నైన్కి చాలా చాలా ఇష్టం అనమాట. సో తన గురించి అయితే తీసుకోవడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లైక్ సోయా సాస్, మనకి రెడ్ చిల్లీ సాస్ అవన్నీ కూడా చిన్న చిన్న శాషెస్ అవన్నీ కూడా తీసుకున్నానని చెప్పేసి ఆల్రెడీ ఆ ప్రీవియస్ DMart షాపింగ్ హాల్లో అయితే చూపించాను. అప్పుడైతే వెనిగర్ అదంతా కూడా కొంచెం అయితే ఉన్నదండి. సో ఇప్పుడైతే వెనిగర్ అయిపోయింది. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా వెనిగర్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదైతే చాలా రోజులు అయితే వచ్చేస్తూ ఉంటుంది. అండ్ దాని తర్వాత మూరీలు అంటారు కదా, సో మూరీలు ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇందులో ఆఫర్ కూడా ఉన్నది. సో 55 రూపీస్ అయితే పడింది అనమాట. 75ది 55కి ఎంతో అయితే వచ్చిందనమాట. ఈ మూరీల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ మూరీలు అయితే ఉన్నాయన్నమాట. కొంచెం పల్చగా ఉండే మూరీలు, అలాగే ఇవేంటంటే కొంచెం థిక్గా ఉండే మూరీలు అనమాట. సో ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము, ఉగ్గాని అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. అండ్ దాని తర్వాత నయనికాకి అలాగే నాకు ఫేవరెట్ అనమాట ఈ కురుకురే అదంతా కూడా. సో ఇందులో టమాటా ఫ్లేవర్ కూడా ఉన్నది, కానీ నాకు మసాలా ఫ్లేవర్ అయితే చాలా చాలా ఇష్టము. సో అందు గురించి అని చెప్పి ఇదైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నైనికాకి చిప్స్లో అయితే ఈ బింగో చిప్స్ అయితే చాలా చాలా ఇష్టం అండి. సో ఇలాగా రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉండే ఈ యొక్క బింగో చిప్స్ అనేది చాలా ఇష్టంగా అయితే తింటుంది.
బెడ్.
సో ప్యాకెట్ అయితే 50 రూపీస్ అనమాట.
ఇవి
మామూలుగా ఇక్కడ తీసుకునే వాళ్ళం అయితే 10 రూపీస్ ప్యాకెట్స్ అవన్నీ కూడా తీసుకుంటాము. బట్ వెళ్ళాం కదా అని చెప్పేసి కొంచెం పెద్ద సైజ్ ప్యాకెట్స్ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. సో ఈచ్ ప్యాకెట్ 50 రూపీస్ అయితే పడింది.
ఇవి పెద్ద ఉన్నాయి ప్యాకెట్స్.
పెద్ద ఉన్నాయి. సో ఇలాగా ఉంటాయి కానీ లోపల కొంచెం తక్కువే ఉంటాయిలేండి, ఎయిర్ ఫిల్లింగ్తో ఉంటాయి కదా. సో టేస్ట్ అయితే నైన్కి చాలా చాలా ఇష్టం అనమాట. సో 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం, స్నాక్స్ అప్పుడు యూస్ అవుతుంది కదా అని చెప్పేసి.
ఎప్పుడే తినాలా ఉంది.
తర్వాత తిందు కానీ. అండ్ దాని తర్వాత ఇక్కడ అయితే బాదం మిల్క్ బాటిల్స్ అయితే ఒక 2 తీసుకున్నాం సేఫ్ సైడ్ అని చెప్పేసి.
బాదం మిల్క్.
నైన్గా గురించి అలాగే మా హస్బెండ్ గురించి మెయిన్గా అయితే తీసుకుంటామండి. నాకైతే స్పెషల్లీ బాదం మిల్క్స్ అవన్నీ కూడా పెద్దగా ఇష్టపడను. బాదం మిల్క్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటివి అయితే పెద్దగా ఇష్టపడను అనమాట. అండ్ దాని తర్వాత మోస్ట్ నైన్గా ఫేవరెట్ సోయా అనమాట. సో సోయాలో ఏంటంటే 2 డిఫరెంట్ వెరైటీస్ అయితే తీసుకున్నానండి. ఇదేంటంటే కొద్ది చిన్న సైజు సోయా ఏంటంటే నేను బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీలో కానీ లేదంటే సోయా మంచూరియా అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
Meal maker.
Meal maker అంటూ ఉంటారు. సో చిన్న సైజు ఒకటి తీసుకున్నాను, అలాగే పెద్దది కూడా తీసుకున్నానండి, చూపిస్తాను. సో ఇదేంటంటే మనకి పెద్దగా అయితే ఉంటుంది కానీ స్పేస్ అదంతా కూడా చాలా తక్కువ వెయిట్లో అయితే ఉంటుంది. అండ్ చెప్పాను కదా, ఆ మిల్ మేకర్ అదంతా కూడా కొంచెం పెద్ద సైజ్ మిల్ మేకర్ కూడా తీసుకున్నాను. చిన్న సైజు పెద్ద సైజు సైజెస్లో ఈ విధంగా అయితే ఉంది. మంచూరియా చేసుకునేటప్పుడు ఈ మిల్ మేకర్ అయితే బాగుంటుందండి. అండ్ పులావ్స్లోని వాటిలో వేసుకోవడానికి అయితే ఇదైతే బాగుంటుంది అనమాట. అండ్ దాని తర్వాత ఈ టిష్యూ రోల్స్ అయితే తీసుకున్నానండి. ఇది దీని మీద ఆఫర్ అయితే ఉన్నది, buy one get one offer అనేది నడుస్తూ ఉన్నదనమాట. యాక్చువల్లీ టిష్యూ పేపర్ కాదు, ఇది క్లాత్ టైప్ అయితే ఉంటుందన్నమాట, చాలా పల్చగాని. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. కిచెన్లో అయితే చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతూ ఉంటుందండి. ఇదేంటంటే జస్ట్ టిష్యూస్ లాగా యూజ్ చేసేసి పడేయడం కాదు, ఇది క్లాత్ టైప్ ఉంటుంది కాబట్టి ఒక 3-4 డేస్ మనకు ఎంత కావాలంటే అంత చింపుకుని ఒక 3-4 డేస్ వాడేసిన తర్వాత పడేయచ్చు అనమాట. రీయూజ్ కూడా చేసుకోవడానికి అయితే బాగుంటుంది. సో ఇందులో ఏంటంటే నేను కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, గ్రీన్, బ్లూ, పింక్ అవన్నీ కూడా. సో నేనైతే buy one get one offer ఉంది కదా అని చెప్పి ఒకటేమో పింక్ కలర్, ఒకటేమో బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. సో ఇది అంటే buy one get one offer ఉంది కాబట్టి ఈచ్ వన్ అయితే నాకు 100 రూపీస్ అయితే పడిందండి. అండ్ దాని తర్వాత ఈ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. షింక్లో మనకి ఎప్పుడైనా సరే బ్లాక్ అయినప్పుడు మనం నైట్ టైం అంతా కూడా వెజల్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇది కొంచెం అందులో వేసేసిన తర్వాత మనం అలా ఉంచేసాం అనుకోండి, కొంచెం మనకి సింక్ అదంతా కూడా నీట్గా ఇంకా ఎక్కడ ఎటువంటి బ్లాక్స్ లేకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇవైతే ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. కివి అనమాట బ్రాండ్. సో ఈ 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంట్లో జామ్ అదంతా కూడా అయిపోయింది. అంటే అయిపోవడం అంటే వాడటం తక్కువ అనమాట మేము. సో అది ఎక్స్పైర్ డేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక పడేసామండి. సో ఇంకా సేఫ్ సైడ్ నైన్కి ఎప్పుడైనా సరే బ్రెడ్ పైన అదంతా కూడా వేసి ఇవ్వడానికి అని చెప్పి చిన్నది 20 రూపీస్ కిసాన్ ఉంటుంది కదా మిక్స్డ్ ఫ్రూట్ జామ్, అదైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత పెరి పెరి మసాలా అయితే తీసుకున్నానండి. నేను ఎప్పుడు పెరి పెరి మసాలా అదంతా కూడా ఎప్పుడూ యూజ్ చేయలేదు. బయట ఎప్పుడైనా సరే ఫ్రెంచ్ ఫ్రైస్కి కానీ పిజ్జాస్కి కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ మీద పెరి పెరి మసాలా అదంతా కూడా వాళ్ళు సీజనింగ్ కింద వేస్తూ ఉంటారు కదా, సో బాగుంటుంది. సో ఇంకా అక్కడ ఉంది కదా అని చెప్పేసి పెరి పెరి మసాలా అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ దీని మీద ప్రైస్ అయితే 139 రూపీస్ అయితే ఉన్నదండి. 20 రూపీస్ ఆఫ్ అనమాట, అంటే 119 రూపీస్కి అయితే వచ్చింది. అండ్ దాని తర్వాత నైన్కా టూత్ పేస్ట్ అయితే ఇది వాడుతున్నాను. అబౌవ్ 6 ఇయర్స్ ఉండే వాళ్ళది అయితే ఇదైతే బాగుంటుందండి. ఇందులో కూడా బాయ్స్కి వేరేగా గర్ల్స్కి వేరేగా అయితే ఉన్నది. ఇంకా గర్ల్ కాబట్టి ఇంకా ఇలాగ బార్బీ టైప్లో ఉండే టూత్ పేస్ట్ అయితే తీసుకుంది. ఇది కోల్గేట్ బ్రాండ్ అనమాట. 6 ఇయర్స్ ప్లస్ ఉండే వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత మనకి ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా ఉంటూనే ఉంటాయి కదా. ఆల్రెడీ ఇంట్లో గులాబ్ జామ్ ప్యాకెట్ ఆల్రెడీ ఉన్నది. సో ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. లాస్ట్ టైం మా మ్యారేజ్ డే అప్పుడు కూడా నేను ఆశీర్వాద్ అయితే తీసుకున్నానండి. అదైతే చాలా చాలా బాగా వస్తున్నాయి అనమాట. సో ఆబ్వియస్లీ నేను ఏ బ్రాండ్లో తీసుకున్నా సరే గులాబ్ జామ్స్ అవన్నీ కూడా బాగా చేస్తూ ఉంటాను. సో ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయితే ఉన్నది, సేఫ్ సైడ్ ఇంకో ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత న్యూటిల్లా తీసుకోవడం అయితే ఇది ఫస్ట్ టైం అండి. నైన్గా దీని గురించి చాలాసేపు వాళ్ళ డాడీతో అయితే గొడవ పెట్టేసుకుంది అనమాట డీమార్ట్లోనే, డాడీ నాకు కొను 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 అని చెప్పేసి. ఇందులో పెద్ద సైజ్ కూడా ఉన్నాయి, అంటే లైక్ బ్రెడ్ మీద వేసుకుని అయితే తింటారు కదా. సో న్యూటెల్లా అయితే తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. వీడియోస్లో చూస్తూ ఉంటుంది కదా న్యూటెల్లా కావాలి న్యూటెల్లా కావాలి అని చెప్పేసి అడుగుతూనే ఉన్నదనమాట. అలాగే హర్షీస్లో కూడా ఇలాంటి చాక్లెట్ సంబంధించినవే ఉన్నాయండి. బట్ న్యూటెల్లా కావాలి మమ్మీ అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళ డాడీని అడిగి ఇంకా తీసుకుందనమాట. చిన్న సైజు ఇది. ఇదైతే నాకు 250 రూపీస్ 220 రూపీస్ ఎంతో పడిందండి. నాకు సరిగ్గా ప్రైజెస్ అవన్నీ కూడా గుర్తులేవు. అండ్ దాని తర్వాత నైన్కా స్కూల్ స్నాక్స్ గురించి అని చెప్పేసి ఈ యొక్క కేక్స్ లాంటివి అయితే తీసుకుంది.
కేక్స్.
ఇలాంటివి ఇష్టంగా అయితే తింటుందన్నమాట. సన్ఫీస్ట్ దాంట్లోదే ఈ పింక్ కలర్ అయితే ఇష్టంగా అయితే తింటుందండి. ఇవి మొత్తం 5 ప్యాకెట్స్ అయితే తీసుకున్నది. అండ్ దాని తర్వాత ఇందాక టిష్యూ రోల్ చూపించాను కదా, పింక్ కలర్ తీసుకున్నాను, buy one get one offer ఉన్నది అని చెప్పేసి. పింక్ రెండు పింక్ ఎందుకులే అని చెప్పి ఒకటి పింక్ ఒకటి బ్లూ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈచ్ వన్ అంటే buy one get one offer కాబట్టి ఈచ్ 100 రూపీస్ అయితే పడింది. అండ్ కొరియన్ వాళ్ళది వెజిటేరియన్లో హాట్ అండ్ స్పైసీ నూడిల్స్ అనమాట. ఇవైతే ఒక 4 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత కుర్కురే నాకు ఇష్టం అని చెప్పేసి అన్నాను కదా, మసాలా ఫ్లేవర్ది. సో ఇదైతే చూసానండి, ఇది కొంచెం స్పైసీగా ఉండేది అనుకుంటాను, ఎప్పుడు నేను టేస్ట్ అయితే చూడలేదు. చూసిన వెంటనే ఇంకా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను.
స్పైసీ ఉంది.
అండ్ దాని తర్వాత పేపర్ ప్లేట్స్ అయితే తీసుకున్నాను.
పేపర్ ప్లేట్.
ఎలాగో వరలక్ష్మీదేవి పూజకి వచ్చినప్పుడు టిఫిన్స్ లైక్ ప్రసాదాలు అవన్నీ కూడా పెడుతూ ఉంటాం కదా వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో ప్లేట్స్ అవన్నీ కూడా, ఎందుకంటే ఆ రోజు పూజ అప్పుడే చాలా చాలా ఎక్కువ వెజల్స్ అవన్నీ కూడా ప్రసాదాలకి, అలాగే దేవుడి దగ్గర అరేంజ్ చేసుకోవడానికి అన్ని కూడా ఎక్కువ వెజల్స్ అవన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. సో కొంచెం నా గురించి ఆలోచించి ఇంకా నేనైతే ఈ పేపర్ ప్లేట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇందులో 50 ప్లేట్స్ అయితే ఉంటాయండి, మనకు 99 రూపీస్ అయితే ఉంటాయన్నమాట. సో మనం ఎన్ని కావాలంటే అన్ని యూజ్ చేసుకోవచ్చు, మిగిలినవన్నీ కూడా మనం చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు కదా, ఇప్పుడు మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఇదొక లైక్ క్లీనింగ్ బ్రష్ కాదు, క్లీనింగ్ వైపర్ లాంటిది అయితే తీసుకున్నానండి. ఫ్యాన్స్ అవన్నీ కూడా చిన్న చిన్నగా డస్ట్ పడినా సరే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఇదైతే గాలా కంపెనీది అనమాట, బ్లూ కలర్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కానీ బ్లూ కలర్ బాగుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. అండ్ కాస్ట్ వచ్చేసరికి 180 రూపీస్ అండి. సో ఇది గాలా కంపెనీది అనమాట.
ఉంది కదా 180.
అండ్ దాని తర్వాత హ్యాండ్ గ్లౌజెస్ అండి. ఎప్పుడన్నా సరే గిన్నెలు అవన్నీ కూడా మామూలుగానే తోమేస్తూ ఉంటాను. పూజా ఐటమ్స్ అవన్నీ కూడా తోముతునేటప్పుడు కొంచెం చెయ్యి అదంతా కూడా కొంచెం రఫ్గా అయితే అవుతుందన్నమాట. సో అవి కూడా అలా కాకుండా ఉండడం గురించి అని చెప్పి ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సిలికాన్ మెటీరియల్. ఇలా హ్యాండ్ దగ్గర మటుకు కొంచెం ఇలా ఇలా పైన ముళ్ళులు ముళ్ళుల్లా అయితే ఉన్నదన్నమాట. సో ఇదైతే ఒకటి తీసుకున్నాను. సో దీని యొక్క కాస్ట్ అనేది 149 రూపీస్ అయితే పడిందండి. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ మధ్యన ఏంటంటే లావెండర్ కలర్ మీద చాలా అట్రాక్ట్ అయిపోతున్నాను. సో అందు గురించి అని చెప్పి లావెండర్ కలర్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నైన్కాకి స్కూల్ వాటర్ బాటిల్ కావాలని చెప్పేసి అడిగింది. ఆల్రెడీ ఉన్నది వాటర్ బాటిల్, బట్ అది తీసుకుని కూడా వాడడం కంటిన్యూషన్ గా ఒక 3-4 మంత్స్ పైనే అయిపోయిందండి. సో ఇంకా వాటర్ బాటిల్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. సో ఆల్రెడీ వ్లాగ్ లో అయితే చూపించాను కదా. సో దానికైతే ఇంకా లావెండర్ కలరే బాగా నచ్చింది. చెప్పాను కదా ఈ మధ్య నాకు కూడా లావెండర్ కలర్ అదంతా కూడా బాగా నచ్చుతుంది అని చెప్పేసి. సో ఇంకా ఇది నాకు కూడా బాగా నచ్చింది. సో అందు గురించి అని చెప్పి బాటిల్ అయితే తీసుకున్నాను.
ఇది చూపిస్తే ఎలా ఓపెన్ చేయాలో ఇదిగోండి. ఈ బటన్ చిన్న ఉంటుంది. ఎలా
అలా కాదు, అది లాక్.
లాక్ లాక్
అదిగోండి అలాగా మళ్ళీ ఇలా ప్రెస్ చేసుకుని ఇలా పైన వేసేసుకుంటే మన కింద ప్రెస్ చేసినా లాక్ అవ్వదు, లాక్ అయిపోతుంది.
కొంచెం గట్టిగా అస్సలు లాక్.
మళ్ళీ ఇలాగా మళ్ళీ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో దీని యొక్క కాస్ట్ అనేది సమ్ 300 320 ఆ రేంజ్లో అయితే పడింది. అండ్ ఇంకా పూజలు అవన్నీ కూడా ఉంటాయి కదండి. సో ఇలాగా మనం సాంబ్రాణి అదంతా కూడా ఇలాగ కప్ టైప్ మోడల్ అయితే తీసుకున్నాను. ఇలాంటి కప్ టైప్ మోడల్ అయితే నేను తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. సో ఎలా ఉంటాయో తెలియదు కానీ మామూలుగా ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. కానీ కప్ టైప్ మోడల్ తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత కాఫీ పౌడర్ అయితే అవుతున్నది. మా రెగ్యులర్ కాఫీ పౌడర్ బ్రాండ్ అదంతా కూడా కాంటినెంటల్ ఎక్స్ట్రా పౌడర్ అనమాట. సో DMart అయితే ఆఫర్ ఎప్పుడు నడుస్తూనే ఉంటుందండి ఈ కాఫీ పౌడర్ అదంతా కూడా. ఇలాంటి గాజు బాటిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినవి మా ఇంట్లో ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఈ స్టిక్కర్స్ అవన్నీ కూడా తీసేసి ఇంకా ఎప్పుడైనా సరే కిచెన్ అదంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసినప్పుడు అయితే చూపిస్తాను, రీయూజ్ అయితే చేసుకుంటూ ఉంటానండి. ఈ గాజు బాటిల్స్ మటుకు భలే స్ట్రాంగ్గా అయితే ఉంటాయన్నమాట. అండ్ దాని తర్వాత ఇంకా బెల్లం అయితే ఇంట్లో ఉన్నది కానీ కొంచెమే ఉన్నది. సో అందు గురించి అని చెప్పి కేజీ దిమ్మ అయితే తీసుకున్నానండి. మెయిన్గా ఏంటంటే ఇలా దిమ్మలాగా అమ్ముతూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే నేను మీకు ఆ వ్లాగ్లో కూడా చూపించాను, ఇంత ఇంత క్యూబ్స్ లా కూడా ఇంకా అమ్ముతున్నారు. అలాగే బెల్లం పౌడర్ కూడా అమ్ముతూనే ఉన్నారు. బట్ ఇలా దిమ్మదానికి అలాగా క్యూబ్స్ లా ఉండేదానికి కూడా ప్రైజెస్ లో అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉన్నది. ఏముంది, కొంచెం ముందుగా మనం బెల్లం అదంతా కూడా కోరేసుకుంటే పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు కదా, ఊరికనే డబ్బులు అవన్నీ కూడా ఎక్కువ పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇలాగా దిమ్మలా ఉండేదే నేను తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత బియ్యం పిండి అయితే తీసుకున్నానండి, 2 కేజీలు అయితే తీసుకున్నాను. ఇది బియ్యం పిండి అయితే అయిపోయింది. సో ఆడించుకోవచ్చు కానీ బట్ నా దగ్గర స్టోర్ బియ్యం అదంతా కూడా ఏమీ లేదు. సో అందు గురించి అని చెప్పి ఇలాగా అక్కడికి వెళ్ళాను కదా అని చెప్పేసి బియ్యం పిండి ఒక 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత షుగర్ ప్రసాదాలకి వాటికి ప్రిపేర్ చేయడానికి అని చెప్పి షుగర్ అయితే ఒక 2 కేజీలు అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత వరలక్ష్మీదేవి వ్రతానికి మెయిన్గా శనగలు అవన్నీ కూడా తాంబూలంలో అయితే ఇస్తారు కదండి. సో శనగలు అవన్నీ కూడా ఒక 2 కేజీల దాకా అయితే తీసుకున్నాను. శనగలు అవన్నీ కూడా మనం కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ షేడ్లో ఉండే శనగలు అవన్నీ కూడా చూస్తాం కదా. సో DMart అయితే ఈ మధ్యన గ్రీన్ కలర్ శనగలు అవన్నీ కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా చూసాను, చాలా మంచిగా అయితే అనిపించింది. బట్ ఎప్పుడైనా సరే పూజలప్పుడు ఇవే కదా ఇస్తారని చెప్పేసి ఇలాగా కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ లో ఉండే శనగలే తీసుకున్నాను. ఒక 2 కేజీలు అయితే తీసుకున్నానండి తాంబూలానికి అయితే ఇవ్వడానికి అని చెప్పేసి. అండ్ ఇంకా మినప్పప్పు అయితే తీసుకున్నాను, ఇది ఒక 2 కేజీస్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత స్వీట్ బాక్సెస్ అయితే లైక్ సోమ్ పాపిడి అవన్నీ కూడా ఉన్నాయండి. వీటి మీద కూడా కొంచెం ఆఫర్ అదంతా కూడా ఉన్నది. సో సోమ్ పాపిడి అయితే ఒక 4 బాక్సెస్ దాకా అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, 3 అండ్ 4 బాక్సెస్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నేను ఇంట్లో చెప్పులు అవన్నీ కూడా వేసుకోవడం గురించి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. 99 రూపీస్ అండి, బాగున్నాయి. ఇంట్లో వేసుకోవడానికి అయితే బాగుంటాయి అని చెప్పేసి ఇందులో తీసుకున్నాను. ఇందులో కూడా కలర్ అవన్నీ ఉన్నాయి కానీ బట్ నేను వేసుకుంటే నా కాళ్ళకైతే ఇదైతే బాగుంది. అండ్ దాంతోపాటు మా హస్బెండ్ కూడా బయటికి చిన్న చిన్న షాప్స్కి వేసుకోవడానికి ఈ చెప్పులు అయితే తీసుకున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే మంచిగా గ్రీన్ కలర్ అనమాట. కాస్ట్ 199 రూపీస్ అయితే పడింది. బట్ స్ట్రాంగ్ అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, వెనకాతల సోల్ అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో. ఆయన అయితే ప్లెయిన్లో తీసుకున్నాను, నేనైతే కొంచెం డిజైన్లో ఉన్నవి అయితే తీసుకున్నాను. అవి మంచి navy blue colour and red and white combination అనమాట. సో ఇదైతే తీసుకున్నాము. సో నాది 99, మా హస్బెండ్ అయితే 199 రూపీస్. అండ్ దాని తర్వాత last but not the least నేనైతే ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. ఈ హ్యాండ్ బ్యాగ్ నాకు చూసిన వెంటనే బాగా నచ్చేసింది. ఆ వీడియోలో కూడా ప్రీవియస్ డిమార్ట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు వీడియోలో కూడా చూపించాను. చాలా చాలా మంచిగా అయితే అనిపించింది. క్యూట్గా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా ఎంత స్టైలిష్గా అయితే ఉన్నదో. ఇలా స్లింగ్ లాగా వేసేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఇది సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు అండి. అండ్ దీని లోపల ఎలా ఇచ్చారంటే ఇలా ఓపెన్ చేసేటప్పటికి ఇలా మ్యాగ్నెట్ పిన్ అయితే ఇచ్చారు. ఇలా లోపల ఏంటంటే ఇలాగా మనం ఫోన్ అదంతా కూడా పెట్టుకోవచ్చు, కాయిన్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. అండ్ దీని లోపల మనకి ఇక్కడ జిప్ లాంటిది అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, జిప్ లాంటిది ఇచ్చారు. ఇందులో కార్డ్స్ అలాగే మనీ అవన్నీ కూడా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. చూసిన వెంటనే కలరు బాగా నచ్చింది, అలాగే నాకు సైజ్ కూడా కరెక్ట్గా అయితే ఉన్నదన్నమాట. బయటకు వేసుకుని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. చూసిన వెంటనే నాకు బాగా నచ్చేసింది. అండ్ కాస్ట్ వచ్చేసరికి 399 అంటే 400 రూపీస్ అనమాట. సో ఎలా ఉందండి నా కొత్త హ్యాండ్ బ్యాగ్ అదంతా కూడా బాగుందా? చాలా చాలా మంచిగా అయితే ఉన్నది. దీనిపైన బ్రాండ్ నేము అలాంటివి ఏమీ రాయలేదన్నమాట. చూసిన వెంటనే మంచి క్లాసీగా అయితే అనిపించింది. సో అదనమాట నా న్యూ హ్యాండ్ బ్యాగ్. సో మొత్తానికి డిమార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా చూపించేశాను. సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా, ఏమేమి కలెక్షన్ అదంతా కూడా ఉన్నది అనేది చూపిస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలాంటి వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేస్తానండి. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకోండి కంపల్సరీగా మీరు చేయవలసిందల్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.